రామయ్య భజన పాట. రాముడొక అడవిలో సీత ఒక వనములో, రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో. ఏనాటి శాపమో ఎంతటి కర్మమో రామయ్య సీతమ్మ ఎడబాటు పొందెను. ఏనాటి శాపమో ఎంతటి కర్మమో రామయ్య సీతమ్మ ఎడబాటు పొందెను. రావణుడు చెరపట్టే సీతమ్మ తల్లిని రాముడేమో వెతకి వెతకి వేజారిపోయెను. రావణుడు చెరపట్టే సీతమ్మ తల్లిని రాముడేమో వెతకి వెతకి వేజారిపోయెను. కష్టాలు తొలగునా సుఖాలు వచ్చునా రామయ్య సీతమ్మ చల్లగాను ఉండునా. కష్టాలు తొలగునా సుఖాలు వచ్చునా రామయ్య సీతమ్మ చల్లగాను ఉండునా. సుగ్రీవుని స్నేహమున వారధిని కట్టెను, లంక చేరి రావణుని సంహారము చేసెను. సుగ్రీవుని స్నేహమున వారధిని కట్టెను, లంక చేరి రావణుని సంహారము చేసెను. సీతను తెచ్చెను పరీక్ష పెట్టెను, సీతతోడ రామయ్య అయోధ్యను చేరెను, చల్లగాను ఉండెను. రాముడొక అడవిలో సీత ఒక వనములో, భక్తులేమో తల్లడిల్లె అయోధ్యాపురములో.